నమస్తే ఫ్రెండ్స్, నేను మీ నందన కిచెన్. ఈరోజు మన కిచెన్లోని వంకాయ మిల్ మేకర్ టమాటా కర్రీ చేసి చూపించబోతున్నానండి. ముందుగా మన ఛానల్ కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే మొదటి నుండి చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. అప్పుడే మీకు రెసిపీ ఎలా తయారు చేసేది మీకు అర్థమవుతుందండి. చాలా బాగా ఉంటుంది టేస్ట్ అయితే. మరి మిల్ మేకర్ వంకాయ అనేది కాంబినేషన్ చాలా రుచిగా వచ్చింది. ఒకసారి ట్రై చేసి చూడండి. వీడియోలోకి వెళ్ళి చూసేద్దామండి. ఇక్కడ ఒక 200 గ్రామ్స్ నేను మిల్ మేకర్ తీసుకొని వాటర్లో వేసేసి ఒక 5 నిమిషాలు స్టవ్ మీద పెట్టి ఉంచుకోవాలి. తర్వాత వంకాయలు అయితే ఒక పావు కేజీ వంకాయలు, తెల్ల వంకాయలు తీసుకున్నాను. ఈ తెల్ల వంకాయలు ఇలా తీసుకొని కట్ చేసి ఉప్పు నీటిలో వేసుకోవాలి, కలర్ చేంజ్ అవ్వకుండా ఉంటాయి. ఇప్పుడు ముందుగా స్టవ్ వెలిగించుకొని బాండి పెట్టుకొని దానిలో దీనికి కర్రీకి సరిపోనంత ఆయిల్ వేసుకోండి. ఒక 3-4 పావులు ఆయిల్ వేసిన తర్వాత అది కొంచెం వేడైన తర్వాత పోపు గింజలు వేసుకోండి, ఒక స్పూన్ అయితే. అలా వేసుకున్నాక ఒక 2 మీడియం సైజు ఉల్లిపాయలు చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోండి. అలాగే 4 పచ్చిమిరపకాయలు కూడా వేసుకోండి. ఒకసారి అంతా కలిసేలా కలుపుకోండి ఈ విధంగా. తర్వాత కొంచెం కరివేపాకు కూడా వేసుకోండి. ఒక 2 టేబుల్ కరివేపాకు వేసుకోండి. వేసుకున్న తర్వాత ఒకసారి కలుపుకోండి. అలాగా చాలా టేస్టీగా ఉంటుందండి మిల్ మేకర్ వంకాయ కాంబినేషను. ఉల్లిపాయలు త్వరగా మగ్గిపోవాలంటే తగినంత సాల్ట్ వేసుకోండి. సాల్ట్ వేసుకున్నాక ఒకసారి కలుపుకోండి. చూడండి, మనకు ఉల్లిపాయలు చాలా వరకు మగ్గిపోయినాయి. ఒక స్పూన్ పసుపు వేసుకోండి. తర్వాత చిటికెడంత మెంతిపొడి, చిటికెడంత జీలకర్ర పొడి, ఒక స్పూన్ ధనియాల పొడి వేసుకోండి. మసాలాలు అంతా కలిసేలా ఒకసారి కలుపుకోండి. పొడులు వేసిన తర్వాత ఈజీ ప్రాసెస్, సింపుల్గా చేసుకోవచ్చు వంట రాని వారు కూడా. ఒక స్పూన్ మనం ఇంట్లో తయారు చేసుకున్న మసాలా, చెక్క, లవంగాలు, కొబ్బరి, ఒక చిన్న స్పూన్ అంతా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసిన తర్వాత ఈ మసాలాలు అంతా కలిసేలా కలుపుకోండి ఒకసారి. తర్వాత ఒక 2 నిమిషాల తర్వాత మనం కట్ చేసి ఉంచుకున్న వంకాయలు ఏవైతే ఉన్నాయో ఆ ముక్కలు వేసేసుకోండి. వేసుకున్నాక ఒకసారి అంతా కలిసేలా కలుపుకోండి. ఇలా ఇదంతా మీడియం ఫ్లేమ్లోంచి చేస్తున్నానండి. తర్వాత ఒక 3-4 టమాటో చిన్న చిన్న ముక్కలు కట్ చేసి వేసాను, అలా వేసుకోండి. టమాటాలు అయితే మనకి కొంచెం మగ్గిపోవాలి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఇలా మూత పెట్టి ఉడికించుకోండి ఒక 5 నిమిషాలు. అలా ఉడికించుకున్న తర్వాత ఒకసారి మూత తీసి చూద్దాము. మధ్య మధ్యలో మూత తీసి చూసుకొని కలుపుకుంటూ ఉండాలి, అడుగు పట్టకుండా ఉంటుందండి. ఈ విషయాన్ని కొత్తగా ఎవరైనా చూస్తే గమనించండి. ఒక 5 నిమిషాలు ఉడికిన తర్వాత అలా మూత పెట్టి ఉడికిన తర్వాత కారం తగినంత వేసుకోండి. నేనైతే ఒక స్పూన్ వేసాను. మీరు కారం మీరు తినేదాన్ని బట్టి టేస్ట్ చూసి వేసుకోండి. కారం వేసిన 5 నిమిషాల తర్వాత 5 నిమిషాలు ఉడికించుకున్నాక మనకి వేడి నీళ్ళలో తీసి పిండి పక్కన పెట్టి ఉంచాను మిల్ మేకర్ అయితే. ఇప్పుడు అవి వేసుకుని అంత కలిసేలా కలుపుకోండి. ఈ మిల్ మేకర్ వేసిన తర్వాత ఒక 5 నిమిషాల తర్వాత ఉడికించుకున్నాక ఒక బౌల్ వాటర్ వేసుకోండి. ఇలా ఈ వాటర్ వేసుకుని ఒకసారి అంతా కలుపుకోండి. ఇలా కలుపుకొని ఒకసారి మళ్ళీ మూత పెట్టుకుని ఉడికించుకోండి. మధ్యలో చూసి కలుపుతూ ఉండాలండి. చూడండి, వాటర్ వేసినాక మనకి కర్రీ అయితే అలా ఉడుకుతుంది చూడండి, దగ్గరగా వచ్చేస్తుంది. కొంచెం ఉడికించుకోవాలి.
చాలా బాగా వచ్చిందండి కర్రీ అయితే. కొంచెం కొత్తిమీర కూడా వేసాను, అలా వేసుకోండి. వేసుకున్న తర్వాత అంతా కలిసేలా కలుపుకోండి. చూడండి, మనకి ఈ విధంగా రెడీ అయిపోయింది కర్రీ అయితే. ఒకసారి మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేయండి, ఎలా ఉందో మరి కామెంట్ చేయడం మర్చిపోకండి. మీరు చేసిన తర్వాత టేస్ట్ అనేది మంచిగా వస్తే కామెంట్ రూపంలో తెలియచేయండి. చాలా బాగా వచ్చిందండి వంకాయ మిల్ మేకర్ కాంబినేషన్లోని రుచి అయితే చాలా బాగా వచ్చింది. ఇంకా మటన్ చికెన్ లాగా ఉంటుంది అంటూ ఉంటారు కదా, ఇంకా అలా అనుకోండి, అలా వచ్చింది కర్రీ టేస్ట్ అయితే. ప్రతి ఒక్కరూ మిస్ అవ్వకుండా చూడండి, ఎలా వచ్చిందో మాకు కామెంట్ చేయడం మర్చిపోకండి. ఈజీ ప్రాసెస్ అంటే వంట రాని వాళ్ళు కూడా చేసుకోవచ్చు, సింపుల్గా తయారు చేసుకునే రెసిపీ. Thanks for watching.